అనేటువంటిది బుద్ధుడు నాగార్జునుడు ఇచ్చినటువంటి పది పారామితలలో ఇవన్నీ అంశాలు జోడించబడి ఉన్నాయి అందులో ఇవాళ మొత్తంగా నవధాన్యాల సంస్కృతిలో భాగమైనటువంటి ఇక్కడ అనేక ఆహార భోజనాల్ని ఇక్కడ మనకు అందిస్తున్నటువంటి దత్తన్న గారు నిజానికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంలో అలాయ్ బలాయికి ఒక ప్రాముఖ్యత ఉన్నది అందరము కలిసిమెలిసి ముందుకు సాగడానికి గల కారణమైనటువంటి అలాయ్ బలయ్ అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే ఆ రకంగా మనిషిలోని అంతరాల్ని పక్కన పెట్టి వివక్షతల్ని పక్కనబెట్టి అందరూ కలిసిమెలిసి ముందుకు సాగించడమే అనేటువంటి దానికి ఒక సంకేతమైనటువంటిది అలాయ్ బలాయ్ అది కొనసాగిస్తున్నటువంటి దత్తన్న గారికి విజయలక్ష్మి గారికి మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తూ తెలంగాణ సంస్కృతికి చరిత్రకి సంబంధించినటువంటి రెండు చరణాల పాట మీకు పాడి వినిపిస్తాను పాడరా మన పాట నవ తలంగా నమని ప్రతి నోట నవ తలంగా నమని ప్రతి నోట పాడరా పాడ రామన పాట నవ త్రతి నోట నవతి లంగా నని ప్రతి నోట కృష్ణ గోదావరు పారగా గోల్కొండ తలపై కిరీటమై మెరువగా గోల్కొండ తల పై న గిరటమై గోల్కొండ తల పై నగరై మెరు బగా సింధూరమై పాడరా పాడరా మన పాడా నవ తేలంగా మని ప్రతి నోట నవ తెంగా మని ప్రతి నోట పోషమ్మ గ్రామ పోలేనుస్త గంగమ్ వనములో సారమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ సిపి తెలంగా నమని ప్రతి నోటా నవ తెలంగా నమణి ప్రతి నోటా చెరువు అలుగులు దుంక సిలుక వంచెల సిలుక మంచె నెక్కి రాత్రి కాసేను నునెల వంక మంచెక్కి రాత్రి కాసేను నుల వంక మంచ రాత్రి కాసేను నుల వంక చొన్న పిసికిలు తల్లి పాలరా చొన్న పిసికిలు తల్లి పాలరా పాలపిట్ట వాలి సింతుందిరాడరాడరా మన నవ తెలంగా మణి ప్రతి నోట నవ తెలంగా మని ప్రతి నోట ఆదివాసుల కొలువు సమ్మ సారక్క బహుజన మే సర్వాయి పాపన్న బహుజన మే సర్వాయి పాపన్న బహుజ నారాజ సర్వాయి పాపన్న పాట నవ తెలంగాణ మణి ప్రతి నోట నవ తెలంగాణ మణి ప్రతి నోట మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానావతలు సంచార జాతులు సర్వమానావతలు సంచార జాతులు సర్వమానావతలు పుట్టి పెరిగే ఆత్మ గౌరవ పెరిగే ఆత్మగౌరవం ఎల్లు గెత్తి చాటింది తెలంగాణరా పాడరా వాడరా మనవాడా నవ ప్రతి నోట నవ తెలంగా నమని ప్రతి నోడా బహుభాష సంపదలు కన్నడ మరాఠి కల కలిసలు కన్నడ మరాఠి కల గలసలు కన్నడ మరాఠి కల జానపదులు జనపదులు తేనెలిగేనురా జానపదులు దేశ నడయాడురా పాడరా పాడరా మన పాట నవ తె లంగా నమణి ప్రతి నోట నవతి లంగా నమణి ప్రతి నోట పాటలంకితమివ్వయే రాజులెందుకని పాల కుర్తి నుండి పా నుండి రాజా నుండి పాండి సమరాగ్ని కలములో నింపు సమరాగ్ని కలములో నింపు గోగా సామాజిక న్యాయ ముంపు మన పాఠ నవ తెలంగాణ మణి ప్రతి నోట నవ తెలంగాణ మణి ప్రతి నోట నవ తెలంగాణ ప్రతి నోట నవ ప్రతి నోట జై తెలంగాణ బతుకమ్మ దసరా వెంట వెంటనే వస్తుంది ప్రకృతికి మనిషికి ముడిపడని జీవితాలు గనక ప్రకృతిని కాపాడుకోవాలి అడవులను కాపాడుకోవాలి వనరుల విధ్వంసం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అటు పాలకుల మీద ఉంది పౌర సమాజం మీద కూడా ఉందనేది మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ ఇప్పుడు మన ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు బీసీలకై న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నటువంటి మహాయోధుడు వారు మన ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నేను కోరుతూ ముందుగా రాష్ట్రపతి మన దేశ రాష్ట్రపతి గారైనటువంటి ద్రౌపది ముర్ము గారు ఈ అలేబలే కార్యక్రమానికి ఒక మెసేజ్ పంపించారు మన శిల్పారెడ్డి గారు డాక్టర్ శిల్పారెడ్డి గారు ఆ మెసేజ్ చదవవలసిందిగా నేను కోరుతున్నాను This is a message from India President Srimati Draupadi Murmugaru. I am glad to know that the Alay Festival is going to be celebrated on 3rd October 2025 at Hyderabad with great enthusiasm. The festival of Alay was initiated by Sri Bandaru Dattatreya Garu to revive and celebrate the customs of Telangana. It is an annual cultural festival that promotes brotherhood and celebrates the state's heritage, particularly during Navaratri festival. Alay is renowned for its traditional Telangana delicacies. It showcases vibrant folk arts and performances such as Batkamma, dances and brings together people from all over the walks of life. It showcases the rich culture of Telangana and serves as a social gathering to spread unity and community values among people. I extend my heartiest congratulations to the people of Telangana and I wish Alay celebrations a grand success. థ్యాంక్ యూ సో మచ్ ద్రౌపది ముర్ము గారు ఫర్ కృష్ణయ్య గారిని మన ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నా వారి తర్వాత శ్రీమతి కవిత గారు మాట్లాడతారు అలయ్ బలై కార్యక్రమానికి సమర్థవంతంగా ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు బండారు దత్తాత్రేయ గారికి అదేవిధంగా బండారు విజయలక్ష్మి చిరణ్ గారికి అందరికీ ఇక్కడ వచ్చినటువంటి అన్ని పార్టీల అన్ని కులాల అన్ని వర్గాల వారికి దసరా శుభాకాంక్షలు దసరా మన అందరి పండుగ మన సనాతన సాంప్రదాయం నుంచి మహాభారతము రామాయణ కాలం నుంచి ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుతున్నటువంటి పండుగ दसरा पाग भारतीय संस्कृति की सनातन सांप्रदाय